ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. 63వ సంకీర్తన 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఈ రాత్రి వాగ్దానములు చేసినవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. ఈ రాత్రి దేవుడు మీ జీవితంలో అనేక ఆశీర్వాదములను వాగ్దానముగా అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మొట్టమొదటగా మీతో ఉన్న దేవుని సమాధానకరమైన నిబంధన కదిలించబడదు. ఎందుకంటే పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఎటువంటి స్థితిలోనూ దేవుని కృప ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని విడిచిపోదు. ఆయన యొక్క సమాధానార్థమైన నిబంధన మీ నుండి తొలగించబడదు. అందుకే కీర్తనాకారుడైన దావీదు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవిచ్చాడు: సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్వశమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను అన్న వచనము ప్రకారము మీరు కూడా ప్రభువును మీ ముందు ఉంచినందున మీరెప్పటికీ కదిలించబడరు. ప్రియులారా, మీ బలహీనతలలో దేవుని యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో వాగ్దానము చేసి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీతో ఉండి మిమ్మల్ని బలపరచాలని ఆయన ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాడు. ప్రియులారా, మనము పరిశుద్ధ లేఖన భాగము చదివినట్లయితే మన బలహీనతలలో మనలను బలపరుస్తాడని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీ బలహీనతలను జయించుట కొరకు ఈ రాత్రి పరిశుద్ధాత్మ మీ కొరకు బహుబలముతో విజ్ఞాపనము చేయుచున్నది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరెవరైనా సరే ప్రియులారా, ధైర్యముగా ఉండండి. మీరు ఆయన గురించి అందరితో మాట్లాడటానికి దేవుడు తన మాటలను మీ నోటిలో ఉంచుతాడు మరియు అతను మిమ్మల్ని రక్షిస్తాడు. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను, ఇదే యెహోవా వాక్కు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని మాటలను మాట్లాడినప్పుడు మీరు విడిపించబడతారు. ప్రభు ఇలా అంటున్నాడు, నా ప్రియ బిడ్డలారా, భయపడకండి. మిమ్మల్ని బలపరచడానికి, మీకు సహాయము చేయడానికి మరియు మిమ్మల్ని విడిపించడానికి నేను మీతో ఉన్నాను అని రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీతో ఆయన సెలవిచ్చున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్మండి. పరిశుద్ధాత్మను శక్తితో నింపమని ఆయనను అడగండి. మీరు ఈ రాత్రి ఆయన కొరకు జీవిస్తున్నప్పుడు ఆయన మీకు ఇవ్వబడిన ఈ వాగ్దానాలను తప్పకుండా మీ ప్రతి ఒక్కరి జీవితాలలో ఆయన నెరవేరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మును చూసి ఒక మాట వాగ్దానము చేయుచున్నాడు. ఆయన మీ ముఖమును చూసి నేను మీకు సహాయము చేసెదను. అది ఆర్థిక సమస్య కావచ్చు, మీ శారీరక సమస్య కావచ్చు, లేదా మీ కుటుంబ సమస్య కావచ్చు, లేదా మీ వ్యాపారములో తలెత్తినటువంటి సమస్య కావచ్చు, లేకపోతే మీ ఉద్యోగములో తలెత్తినటువంటి సమస్య కావచ్చు, నీ వ్యక్తిగత జీవితం, నీ బిడ్డల భవిష్యత్తు, లేక నీవు చెల్లించవలసిన అప్పుల గురించి కావచ్చు, లేకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, నీ వివాహము గురించి కావచ్చు, నీ గర్భ ఫలము గురించి కావచ్చు. ఇలా ఏదో ఒక సమస్య ఈ రాత్రి ఆందోళన, కలవరము, భయమును కలుగజేస్తున్న విషయము ఏదైనా ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ ముఖమును చూసి చెప్తున్న మాట, నీవు భయపడకుము, నేను నీకు తోడయున్నాను, నీకు సహాయము చేసెదను అని ఆయన తన రెండు చేతులు మీ వైపు చాపి ఈ రాత్రి మీకైన వాగ్దానము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్నటువంటి ఆ దినాలలో ఆక్రందనలతో, ఆవేదనలతో దేవాది దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ఆక్రందనలను విని వారు ఉన్నటువంటి పరిస్థితిని చూసి జాలిపడి దేవుడు వారిని విడిపించినటువంటి సందర్భములో దేవుడు వారిని పిలుచుకొని అనేక వాగ్దానాలను ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. ఆయన చేసిన వాగ్దానములో ఆయా సమయములో ఇశ్రాయేలీల జీవితాలలో నెరవేర్చబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మంచి మరియు నమ్మదగినటువంటి దేవుడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాల్లో కూడా ఆయన చేసిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఆయన మీ బాధలను చూసి, మీ పరిస్థితులను చూసి, మీ స్థితిగతులను చూసి ఈ రాత్రి ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. ఏమని వాగ్దానము చేయుచున్నాడంటే, దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరచు వారి చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కన నిలుచుచున్నాడు అన్న వాగ్దానము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ సమస్య ఏదైనా కావచ్చు. ఆ సమస్యను చూసి ఈ రాత్రి మీరు భయపడుతూ ఉండవచ్చు, కన్నీరు విడుస్తూ ఉండవచ్చు. కానీ నమ్మదగిన మన దేవుడు ఈ రాత్రి మీతో వాగ్దానము చేస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నీ సమస్య ఏదైనా కావచ్చు, నాకప్పజెప్పు. నీ సమస్యను నేను తీసివేస్తాను, నీ చేయి పట్టుకొని నేను నిన్ను నడిపిస్తానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని విశ్వసించి ఆయన చేతి పట్టుకొని ఎటువంటి సమస్యలోనైనా సరే ఆయన చేయిని విడిచిపెట్టకుండా ఆయనతో కలిసి ముందుకు కొనసాగడానికి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ బలమైన వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి మాలో ధైర్యమును నింపినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవు మాకు సమీపముగా ఉండటానికి నీ కృపను మాకు దయచేయము. దేవా, నీ సమాధానార్థమైన నిబంధనను మాతో ఉండనివ్వము. అయ్యా, మా బలహీనతలలో నీ బలము పరిపూర్ణముగా మాకు దయచేసి నీ మాటలు మా ద్వారా ప్రకటించబడినట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మాలోని నీ సన్నిధిని అనుభవించడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని అయ్యా మీరు జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ఈ రాత్రి కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించునగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరిచి బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బాధను కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.